హాయ్, హలో, నమస్తే యూట్యూబ్ మిత్రులందరికీ. ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి ఈ మూడు కార్లు అయితే అమ్మకానికి అయితే తీసుకొచ్చాను. ఈ కార్లు వచ్చేసి ఒకసారి అయితే చూడండి, వీటి గురించి అయితే డీటెయిల్స్ అయితే చెప్తాను. ఈ కార్ వచ్చేసి మారుతి ఎస్ క్రాస్ ఆల్ఫా వేరియంట్ అండి. టాప్ మోడల్ కార్ వచ్చేసి లక్ష ఎబో కిలోమీటర్స్ అయితే తిరిగింది. ఏడు లక్షల యాభై వేలు అయితే చెప్తుండ్రు. ఇదైతే ఫైనల్ ప్రైస్ అయితే కాదు, కొద్దిగా అయితే తక్కువ చేసి ఇస్తారండి. ఇది వచ్చేసి రెండు వేల పదిహేడు మారుతి స్విఫ్ట్ డిజైర్, వైట్ కలర్ అండి. డీజిల్ బండి, ఎనభై ఆరు వేల కిలోమీటర్ అయితే తిరిగింది. ఆ, తెలంగాణ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. ఈ కారు ప్రైస్ వచ్చేసి ఐదు లక్షల ఎనభై వేలు అయితే చెప్తుండ్రు. కొద్దిగా అయితే నెగోషియబుల్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఈ కారు వచ్చేసి రెండు వేల పదిహేడు మారుతి స్విఫ్ట్ డిజైర్ టూర్ ఎస్ అండి ఫ్రెండ్స్. ఈ కారు కూడా అమ్మకానికి అయితే ఉంది. ఈ కారు యొక్క రీడింగ్ కూడా ఎనభై ఐదు వేల అయితే రీడింగ్ అయితే ఉంది. ఈ కారు ప్రైస్ వచ్చేసి కూడా నాలుగు లక్షల ఎనభై ఐదు వేలు అయితే చెప్తున్నారు. ఈ మూడు కార్లు అయితే అమ్మకానికి అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. మా ఆఫీస్ వచ్చేసి ఇదేనండి ఫ్రెండ్స్, ఓకేనా? మన దగ్గర ఇరవై కార్లు అయితే పార్కింగ్ చేసుకునేంత ప్లేస్ అయితే ఉంది. ఇంకా బయట కూడా ఒక రెండు కార్లు అయితే ఉన్నాయి. ఇవి కూడా చూడండి, ఈ కార్లు కూడా ఉన్నాయి. బయట వచ్చేసి ఒక మారుతి ఎస్ క్రాస్ అయితే ఉంది, ఒక సియాజ్ కార్ అయితే ఉంది. ఈ కార్లు కూడా అమ్మకానికి అయితే ఉన్నాయి. ఇవి కూడా చూడండి. ఇంకా ఈ మూడు కా- ఈ మూడు కార్లు కూడా అమ్మకానికి అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. కావాలని వచ్చేసి నాకైతే ఆ, కాల్ చేయండి. నా యొక్క మొబైల్ నెంబర్ వచ్చేసి nine eight four eight five double three seven one zero. Office వచ్చేసి కరీంనగర్లో పాత స్పెన్సర్స్ అయితే ఉంది కదా, దాని బ్యాక్ సైడ్ గల్లీలో అయితే ఉంటుంది. ఈ కార్లు అయితే మనకైతే అమ్మకానికి అయితే ఉన్నాయి. మన దగ్గర చాలా కార్లు అయితే పార్కింగ్ చేసుకునే ప్లేస్ అయితే ఉంది, సేఫ్టీగా అయితే ఉంది. మీ కార్స్ అమ్మే ఉంటే మాత్రం తప్పకుండా ఆఫీస్కి అయితే తీసుకోనండి friends. Okay, bye friends, YouTube మిత్రులందరికీ.